వచ్చినాయి కదా బొబ్బట్లు.
ఆ, ఈసారి చాలా బాగా వచ్చినాయి అమ్మా.
మన సబ్స్క్రైబర్లందరికీ మంచిగా ఒకరోజు భోజనాలు పెడితే మనం వంట చేసి భలే ఉంటది అసలు.
అవును
బొబ్బట్లు, బూరెలు అవన్నీ చేసి మంచి పులిహోర, వెజ్ భోజనం అనమాట.
అవును అవును.
ఇవన్నీ పెడితే మనం మంచిగా అయిన తర్వాత సబ్స్క్రైబర్లు అందరినీ పిలిచి మంచిగా మన ఇంట్లో భోజనాలు పెడదాం.
ఓకే, అందరిని పిలవాలి, అందరిని
అందరినీ పిలవాలి, మన వంట తినాలి వాళ్ళు.
మన ఇంట్లో భోజనానికి రావాలి, అందరు రావాలి.
బాగుంటది. ఆ రోజు బొబ్బట్లు అన్నీ చేసి పెడదాం ఒకరోజు.
నీకెన్ని వస్తే అన్ని తయారు చేయాలి.
అన్ని వంటలు తయారు చేసి పెట్టాలి.
రైట్.
ఎందుకంటే మనం చేస్తున్నాం కానీ సబ్స్క్రైబర్లు ఎవ్వరు టేస్ట్ అయితే చూడడానికి లేదు కదా, ఓన్లీ వీడియో చూడడమే అవుతుంది.
వాళ్ళకి నో- వాళ్ళకేమో నోరు ఊరిపిస్తున్నాం, ఒకసారి కూడా టేస్ట్ చేయించలేదు.
దోశలు, రకరకాల దోశలు అన్నీ చేసి పెట్టాలి ఒకసారి.
అన్నీ చేపియాలి.
హాయ్ అండి, ఈరోజు బొబ్బట్లు చేస్తున్నాను. స్టవ్ అయితే శుభ్రంగా కడిగేసాను అనమాట. కడిగేసి ఇలాగ బొట్లు పెట్టాను. ఏదైనా పండగ ముందైనా శుక్రవారం అయినా ఇలాగే కడిగేస్తాను అనమాట. గురువారం సాయంత్రమే స్టవ్ అంతా కడిగేసుకొని ఇలాగా క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటాను. ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. ఫస్ట్ అది ఉడికించేసేయాలి. కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాను. మామూలుగా పెట్టుకున్నామంటే తొందరగా ఉడకదు, లేట్ అయిపోతూ ఉంటుంది. ఒక కప్పుకి కనీసం నాలుగు కప్పుల వాటర్ అయితే వేసుకోవాలండి. ఇందులో వేసిన వాటర్ కూడా వేస్ట్ ఏమీ అవ్వదు, అది చారు చేసుకోవచ్చు అనమాట. శనగ చారు చాలా బాగుంటుంది. నేను కొంచెం వాటర్ ఎక్కువే పోసి అది వాటర్ తీసి పక్కకు పెడతాను అనమాట. ఇది మైదా సగము, గోధుమ పిండి సగము వేస్తున్నానండి. మామూలుగా బొబ్బట్లకి ఏంటంటే మైదానే వేస్తారు, మొత్తం మైదా ఎందుకులే అని సగం సగం వేసాను అనమాట. నేను రెండు కలిపి ఒక కప్ అనమాట, సరిపోతుంది. కాకపోతే ఈ బొబ్బట్లకి బాగా నెయ్యి అవసరమండి. నెయ్యి వేసి కొంచెం వాటర్ వేసి చపాతీ పిండి కంటే కూడా కొంచెం లూజుగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇంకా కుక్కర్ పెట్టేశాను కదా, పచ్చిశనగపప్పు ఉడుకుతూ ఉంది. ఇంకా బెల్లం కూడా రెడీ చేసుకుంటున్నాను. సేము మనము శనగపప్పు ఎంత తీసుకుంటామో అంతే బెల్లం అనమాట. పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి, కరెక్ట్గా కొలత. ఈ వాటర్ అంతా తీసేస్తున్నానండి. కుక్కర్ అయిపోయిన తర్వాత వాటర్ తీసేసి ఇది మిక్సీ పట్టేస్తున్నాను. ఈ బెల్లం ఉంది కదండి, రెండు స్పూన్లు వాటర్ వేసుకోవాలండి, సరిపోతుంది, ఎక్కువ ఏమీ అవసరం లేదు. రెండు స్పూన్లు వాటర్ వేసేసుకొని ఇలాగ బెల్లాన్ని కరిగించుకోవాలి.
బెల్లం కరిగిన తర్వాత మనం మిక్సీకి పట్టాము కదండి ఈ పప్పు, అది కూడా అందులో యాడ్ చేసేయాలి. ఇదంతా కొంచెం దగ్గరకు అయ్యేలాగా మనకి ఉండలు అవ్వాలి కదా, అంటే మామూలుగా బూరెలు చేస్తాం కదా అలా అవ్వాలన్నమాట. అలాగ దగ్గరికి అయ్యేదాకా చేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇదిగో ఇలాగా మనము ఉండలు చేసేసుకోవాలన్నమాట. బూరెలకైనా ఇలాగేనండి, కాకపోతే అది పిండి తయారు చేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసేసాను. తర్వాత ఇక పిండి చూస్తున్నాను. ఓ గంట సేపు అయితే నానబెట్టానండి. ఎక్కువసేపు నానబెట్టుకుంటే బాగుంటుందండి, ఎంత ఎక్కువసేపు అయినా పర్వాలేదు. ఇంతసేపు అని ఏం లేదు, కానీ బాగా ఎక్కువసేపు నానబెట్టచ్చు. పిండి చాలా మెత్తగా సాఫ్ట్గా బాగా వస్తుంది అనమాట. ఇదిగో పిండి తీసి ఇలాగా మొత్తం ఇలాగా పిండి పిండిలో పెట్టేసి, అంటే చపాతీలాగా కొంచెం ఇలాగా చేసేసుకొని అందులో ఈ పూర్ణం అనేది పెట్టేసుకొని చక్కగా అన్నీ రెడీ చేసేసుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ వెలిగించి పెనం పెట్టేసుకోవాలి. ఇలాగ కొంచెం నెయ్యి వేసుకుంటూ ఒత్తేసుకోవాలన్నమాట. మరీ పలచగా ఒత్తుకున్నా కూడా అంత బాగుండవు అనమాట. బొబ్బట్లు అన్న తర్వాత బొబ్బట్లలాగా ఉండాలి కదండి. బాగా పలచగా దోశలాగా చేసేసుకుంటే ఏం బాగుంటుంది. ఇలాగ చేశాను, మరీ పలచగా అయితే చేయలేదు. బొబ్బట్లు అయితే చాలా బాగా వచ్చినాయండి, అన్నీ చక్కగా పొంగాయి. పిండి అయితే నేను ఒక గంట సేపే నానబెట్టాను, ఎక్కువసేపు ఏం కాదు. మనం ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఈ పై పిండి అంత బాగుంటుంది. ఒకళ్ళు చేసి ఒకళ్ళు కాల్చుతుంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసుకుంటూ చేసుకోవచ్చు. ఇలాగా ఎన్ని బొబ్బట్లైనా చక్కగా చేసేసుకోవచ్చు. బాగా ఎక్కువ చేసామనుకోండి ఇంకా కూర్చొని తయారు చేసుకోవాలి మనం, ఇలా నుంచుంటే అవ్వదు. ఎక్కువ చేయాలి అనుకుంటే ఏదైనా ఫంక్షన్కైనా అలా ఎక్కువ చేసుకుంటే కనుక ఒక టేబుల్ మీద అయినా ఎక్కడైనా పెట్టుకొని కూర్చొని చక్కగా ఈ బొబ్బట్లన్నీ రెడీ చేసేసుకోవచ్చు. చక్కగా వస్తాయి, చక్కగా ఇలా పొంగుతాయండి. కొంచెం స్టవ్ కాక మీద ఉండగానే వేసేసుకోవాలి. బొబ్బట్లు అయితే చాలా బాగా వచ్చినాయండి, పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట.
ఇలా పొంగాయి చక్కగా. పిండి బాగా నానితే ఇలా వస్తాయండి. పై పిండి ఉంది కదా మనం చేసింది మైదాను, అది గోధుమ పిండి వేసి కలిపాం కదా, ఆ పిండి పర్ఫెక్ట్ నానడం వలన ఇలా పొంగుతున్నాయి అన్నమాట. చక్కగా మెత్తగా అసలు సాఫ్ట్గా ఎంత బాగున్నాయోనండి. ఇలా పొంగినప్పుడు సాఫ్ట్గా వస్తాయి అన్నమాట బొబ్బట్లు. భలే నీట్గా భలే వచ్చాయండి, చక్కగా పర్ఫెక్ట్గా కుదిరినాయి ఈసారి. ఎక్కువ స్వీట్లు తినరు కదండి ఇంట్లో, ఎప్పుడన్నా ఒకసారే చేస్తూ ఉంటాను, ఎక్కువగా చేయను అనమాట. ఈసారి అందరూ ఉగాదికి చక్కగా చేసుకుంటారు కదా అన్నట్లుగా నేను చేస్తున్నాను. అంటే చాలా వీడియోలు ఉంటాయిలేండి, చాలామంది చేస్తారు, కానీ అంటే నేను ఎలా చేస్తాను అనేది కూడా చేద్దామని చేసి చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్ట్గా చాలా బాగా వచ్చాయండి. ఎంత బాగున్నాయో అసలు. అప్పటికప్పుడు వేడివేడిగా తిన్నా చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఎక్కువ రోజులు నిల్వ కూడా పెట్టుకోవచ్చు, ఐదారు రోజులు ఉంటాయండి కనీసం. మేము ఎక్కువ రోజులే ఉంచుకుంటాము చేస్తే కనుక. నాలుగైదు రోజులు బాగానే ఉంటాయి, ఏమీ అవ్వవు. ఎందుకంటే చక్కగా నెయ్యి వేసి చేసుకుంటాం కదా. ఈ బొబ్బట్లకి ఏంటంటే నెయ్యేనండి ముఖ్యం, నెయ్యి బొబ్బట్లు అనమాట. కమ్మగా ఉంటాయి, చాలా బాగుంటాయి. రోజు ఏం తినం కదండి మనము, ఎప్పుడన్నా ఈవెంట్లప్పుడు పండగప్పుడు అలాంటప్పుడు మాత్రమే తింటాం కాబట్టి ఏం పర్వాలేదండి. ఎప్పుడైనా ఒకసారి ఇలా చక్కగా చేసేసుకోవచ్చు.